మహాభారతంలో పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధము మొదలవుతోందని తెలిసిన కృష్ణ పరమాత్మ మధ్యవర్తిత్వం చేయాలని చెప్పి యుద్ధాన్ని ఆపే ప్రయత్నంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ ఆయన ప్రయత్నం ఏది కూడా సఫలం కాదు. ఎందుకంటే యుద్ధం మొదలవుతే కౌరవుల పక్షంలో భీష్ముడు, ద్రోణుడు, ఆయన కొడుకు అశ్వత్థాముడు, కర్ణుడు లాంటి చాలా మంచి యోధులు ఉన్నారని కృష్ణుడికి బాగా తెలుసు కాబట్టి, అందులోనూ అశ్వత్థాముడు మరణం లేని వరం కూడా పొందాడు, చిరంజీవి అని కూడా తెలుసు కృష్ణ పరమాత్మకి. కౌరవుల పక్షంలో అశ్వత్థాముడు కనుక సైన్యానికి అధిపతిగా నియమించబడితే అప్పుడు పాండవులు గెలవలేరని తలచిన కృష్ణుడు ఒక ఆలోచన పన్నాడు. అది అమలు పరిచేందుకు హస్తినాపురంకి వెళతాడు కృష్ణుడు. సభలోని అందరికీ నమస్కరించి అశ్వత్థాముడి మాత్రం ఒంటరిగా ఆయనతో మాట్లాడాలని ఎంత ప్రయత్నం చేసినా దుర్యోధనుడు ఇదంతా గమనిస్తూ ఉంటాడు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థాముడి క్షేమ సమాచారాలు అడుగుతూనే తన చేతి వేలికి ఉన్న ఉంగరాన్ని కిందకి పడేస్తాడు కావాలని. అలా ఉంగరం పడిపోవటం చూసిన అశ్వత్థాముడు ఇవ్వబోతూ ఉండగా కృష్ణుడు ఆకాశాన్ని చూపెట్టి మాట్లాడటం మొదలుపెట్టాడు. కృష్ణుడు ఏమి చూపిస్తున్నాడా అని చెప్పి ఆకాశం వైపు చూసిన తర్వాత అశ్వత్థాముడు కృష్ణుడి వేలికి కింద పడ్డ ఉంగరాన్ని తొడుగుతాడు. ఇదంతా గమనిస్తున్న దుర్యోధనుడు అశ్వత్థాముడు నేను కౌరవుల పక్షంలో ఉన్నా పాండవులు గెలుపు గురించే తోడ్పడతానని చెప్పి ఆ నింగి నేల సాక్షిగా ప్రమాణం చేసి మాట్లాడుతున్నాను అన్నట్టుగా అర్థం చేసుకుంటాడు దుర్యోధనుడు. ఈ అనుమానంతోనే చివరి వరకు అతన్ని యుద్ధంలో సైన్యాధిపతిగా నియమించకూడు దుర్యోధనుడు అనుమానంతో. కురుక్షేత్రము 17వ రోజు యుద్ధంలో దుర్యోధనుడు భీముడు దెబ్బకు కాళ్ళు విరిగి పడిపోయిన సమయంలో అశ్వత్థాముడు దుర్యోధనుడి వద్దకి వచ్చి ఇలా అడుగుతాడు, నేను చిరంజీవి అని వరము పొందినవాడిని కదా, అది నీకు తెలుసు కదా. నన్ను గనుక సైన్యాధిపతిగా నియమించి ఉంటే యుద్ధంలో మనం గెలిచేవారం కదా అని చెప్పి అంటాడు అతను. అప్పుడు దుర్యోధనుడు, నువ్వు పాండవులకు సహాయం చేస్తానని ఆ కృష్ణుడికి మాట ఇచ్చావుగా సభలో అని అంటాడు దుర్యోధనుడు. దీనికి బదులుగా ఎవరు మాట ఇచ్చారు అని అశ్వత్థాముడు అడగగా అప్పుడు అక్కడ జరిగినది అంతా చెప్తాడు వివరంగా దుర్యోధనుడు.
అంతా విన్న అశ్వత్థాముడు ముందు విరక్తిగా నవ్వి, ఆ రోజు కృష్ణుడి ఉంగరం జారి పడిపోతే అది తీసి ఇచ్చాను, కానీ నేను ఎటువంటి మాట ఇవ్వలేదు కృష్ణుడికి. నాపై నీకు కలిగిన అనుమానంతో నీ ఓటమికి నువ్వే కారణమయ్యావు. అప్పుడే నన్ను ఈ విషయం అడిగి ఉంటే నీకు నిజం అప్పుడే చెప్పేవాణ్ణి కదా. ఇది కూడా ఆ పరమాత్మ పాండవులు గెలవడానికి ఆడిన జగన్నాటకమే అయ్యుంటుంది అని చెప్తాడు అశ్వత్థాముడు దుర్యోధనుడికి. నిజమే, అనుమానం వస్తే వెంటనే అడిగేయడం ఉత్తమం. అంతేకాని మనసులో దాచుకొని దానిని పెంచుకుంటూ పోతే జీవితంలో దుర్యోధనుడిలాగే మనకు ఓటమి తప్పదు. అనుమానం పెనుభూతం. అది కుటుంబంలో కానీ, స్నేహితుల మధ్య కానీ, బయట కానీ ఎప్పుడూ మనం అలాంటి అనుమానం పెట్టుకోకూడదు. అలా అనుమానపడ్డ వెంటనే అవతలి వ్యక్తితోటి మనము ఎదురుగానే అడిగేసేయాలి మన మనసులోని మాటలు. అప్పుడే మనకి అంతా సర్దుకుంటుంది, నిజం బయటికి వస్తుంది అంటూ మహాభారతము ఘటన ఇప్పుడు మనకి తెలియజేస్తోంది ఈ విషయాన్ని. ఇంకోసారి ఇంకో విషయం విందాం. శ్రీకృష్ణార్పణమస్తు.